హాయ్, హలో, నమస్తే. ఈరోజు వచ్చేసి మంచి రెసిపీ అండి, బెండకాయ పచ్చడి అండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని దానిలో వాటర్, ఉప్పు కొల్లు వేసి బెండకాయలు వేసి ఒక పది నిమిషాలు ఉంచి బాగా కడిగి పొడి క్లాత్ మీద వేసి బాగా తుడిసి ఆరనివ్వాలండి. ఆరిన తర్వాత మనం బెండకాయలను ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి పల్లీలు వేసి ఇవి వేపుకోవాలండి. ఇవి వేపుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఆయిల్ వేసుకుని మెంతులు, ధనియాలు, జీలకర్ర, అలాగే సాయిపప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, మినప్పప్పు కూడా వేసుకున్నా సూపర్గా ఉంటుందండి. ఇవన్నీ వేసి వేపుకుని ఇవి వేగిన తర్వాత ఎండుమిర్చిని వేసుకోవాలి. ఎండుమిర్చి వేసి కొంచెం కరివేపాకు వేయాలి. ఇప్పుడు ముందుగా వేపుకున్న పల్లీలు వేసి ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు పసుపు కూడా వేసి ఒకసారి బాగా కలిపి రాళ్ళుప్పు వేయాలి. ఇలా కల్లుప్పు వేసుకుని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఒకసారి బాగా కలిపి మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇవి బాగా చల్లారాలి. ఇవి తీసిన తర్వాత అదే ఆయిల్లో బెండకాయ ముక్కలను వేసి వీటిని పచ్చివాసన పోయినంత వరకు వేపుకోవాలి. చింతపండు కూడా వేసుకోవాలండి, కొంచెం చింతపండు, ఎక్కువ అక్కర్లొద్దు. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత వీటిని కూడా తీసి బాగా చల్లారనిచ్చి మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుని మెత్తగా పట్టుకోవాలండి మిక్సీ. ఇప్పుడు మనము తాలింపులు రెడీ చేసుకోవాలి. ఆవాలు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇవి బాగా వేగిన తర్వాత కొంచెము ఇంగువ వేసుకోండి. పచ్చళ్ళలో ఏ పచ్చళ్ళైనా ఇంగువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా వేగిన తర్వాత తాలింపులో మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిని వేయటమేనండి. బెండకాయ పచ్చడిని వేయటమే చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇది రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీ టేస్టీ బెండకాయ పచ్చడి రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎలా ఉన్నదో.